Hi friends, welcome to my YouTube channel. ఈరోజైతే నేను అట్టి చేపల కూర వండబోతున్నా. అట్టి చేపలు అంటే ఏంటో అనుకోకండి, పచ్చి చేపలనే ఎండబెడతారు, వాటిని అట్టి చేపలు అంటారు. అట్టి చేపలు అయితే మనమైతే ఎప్పుడు వండినా కూడా ఇట్లా వేయించుకొని వండుకోవాలి. అట్లయితేనే కూర అనేది టేస్టీగా ఉంటుంది. వేయించక వండిర్రు అనుకో నీసు వాసన వస్తుంది, అస్సలు టేస్టీగా ఉండదు. ఇట్లా వేయించుకొని తర్వాతనైతే కొన్ని వాటర్ పోసుకొని ఉప్పు వేసి పెట్టుకోవాలి. ఇట్లా ఉప్పు వేసి పెట్టుకున్నాం అనుకో, ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు గోలేంతసేపు అయితే అట్టి చేపలు అనేది కొంచెం వాటర్లో నానతాయి, మురికి కూడా పోతుంది ఉప్పు వేసి పెట్టుకుంటే. ఇప్పుడైతే మనమైతే స్టవ్ పైన అయితే చిన్న గంజు పెట్టుకుని అయితే తగినంత నూనె వేసుకుందాం. నూనె వేసుకున్న తర్వాతనైతే ఆవాలు జీలకర్ర కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని కొద్దిగా బగారా పువ్వు బగారాకు కూడా వేసుకుంటున్నా. మనం కొంచెం నాన్ వెజ్ కూరలు వండుకున్నప్పుడు అయితే బగారా పువ్వు బగారాకు వేసుకున్నాం అనుకో కూర అనేది కొంచెం టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్నాకనైతే మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై కాకముందు అయితే పసుపు అయితే వేసుకోవద్దు, ఇట్లా మంచిగా ఫ్రై అయినాకనే పసుపు వేసుకోవాలి. చూడండి, నేనైతే పసుపు వేసుకున్నా. ఇప్పుడైతే పసుపు కూడా మంచిగా నూనెలో ఫ్రై అయ్యేదాకానైతే ఇట్లా మంచిగా కలుపుకుంటున్నా. ఇప్పుడైతే మనమైతే వాటర్లో ఉప్పు వేసి నానబెట్టుకున్నాం కదా అట్టి చేపలను అయితే, అట్టి చేపలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు గోలినాకనైతే అట్టి చేపలు కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే అట్టి చేపలను కూడా కొద్దిసేపు అయితే నూనెలో ఇట్లా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సేపు ఫ్రై అయినాకనే కారం వేసుకోవాలి. వేసినాక అట్టి చేపలు వేసినాక వెంటనే కారం వేసినాం అనుకో అస్సలు కూర అనేది టేస్టీగా ఉండదు. చూడండి, కొద్దిసేపు ఫ్రై అయినాకనే నేనైతే కారం వేసుకుంటున్నా. ఎట్లా మనం చింతపులుసు పోస్తాం కాబట్టి కారం అయితే కొద్దిగా ఎక్కువనే పడుతుంది. ఎందుకంటే మనం చింతపులుసు పోసిన కూరలలో కారం అనేది తగ్గిపోతుంది. ఫ్రై కూరలలో కారం అంతగానం ఎక్కువ పట్టదు, కానీ చింతపులుసు పోసుకున్న కూరలలో మాత్రం కారం కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలి. చూడండి, కారం అయితే కొద్దిగా చేపలకైతే పట్టిన తర్వాతనైతే ఇప్పుడైతే అల్లం అయితే నేను డైరెక్ట్ వేయట్లేదు. ఒక గిన్నెలోకి తీసుకొని కొన్ని వాటర్ పోసుకొని అయితే ఇట్లా కలుపుకొని అయితే ఇప్పుడైతే అట్టి చేపలలోనైతే వేసుకుంటున్నా. చూడండి, ఇట్లా కలుపుకొని అయితే అల్లం వేసుకుంటున్నా. మీరు డైరెక్ట్ వేసుకోవాలనుకుంటే డైరెక్ట్ వేసుకోండి. అల్లం వేసుకున్న తర్వాతనైతే ఇప్పుడైతే ఇట్లా మంచిగా కలుపుకోవాలి. చేప ముక్కలకు పట్టేదాకా ఇట్లా మంచిగా కలుపుకోవాలి అల్లాన్ని. కలుపుకున్న తర్వాత అయితే మనమైతే ముందుగా చింతపండు నానేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే మనమైతే చింతపులుసు అయితే తీసుకోవాలి. చింతపండ్లకి అయితే చూడండి మంచిగా నానిపోయింది. నేనైతే ముందే నానబెట్టుకున్నా కాబట్టి గుజ్జు అయితే మంచిగా నానిపోయింది. చూడండి, చింతపులుసు కూడా మంచిగా వస్తుంది. చింతపులుసు కూడా బాగా చిక్కగా పోసుకోవద్దు, ఎందుకంటే పుల్లగా అయిపోతుంది కర్రీ అనేది. కారం ఎక్కువగా వేసుకుంటే ఏం కాదు, పుల్లగా. తక్కువగా వేసుకున్న వాళ్ళైతే చింతపులుసు చిక్కగా పోసుకున్నారనుకో పుల్లగా అయిపోతుంది. చూడండి, మనకు సూప్ బాగా కావాలనుకుంటే బాగా పోసుకోవచ్చు, లేదు దగ్గర కావాలనుకుంటే లైట్గా పోసుకుంటే సరిపోతుంది. నేనైతే కొంచెం సూప్ ఎక్కువగానే పోసుకున్నా. ఇప్పుడైతే నేనైతే ధనియాల పొడి వేసుకుని కొద్దిగా గరం మసాలా కొద్దిగా మెంతి పొడి వేసుకొని ఇదైతే సూప్ అయితే మరగనిచ్చుకుంటున్నా. చూడండి, మంచిగా మరగాలి, ఎందుకంటే చేపలు అనేది సూపులో ఉడికేదాకా ఇట్లా మంచిగా మరిగించుకోవాలి. ఒక 5 నిమిషాలు మంచిగా ఉడికిన తర్వాతనైతే మధ్యలో మూత తీసుకొని అయితే నేనైతే కొత్తిమీర వేసుకుంటున్నా. తగినంత ఉప్పు కూడా వేసుకున్నా. తగినంత ఉప్పు వేసుకున్న తర్వాతనైతే మళ్ళీ ఒక 2-3 నిమిషాలు అయితే ఉడికించుకున్న తర్వాతనైతే చూడండి, 2-3 నిమిషాలు అయితే ఇట్లా మంచిగా ఉడికించుకోవాలి. దగ్గర పడదాకా మంచిగా చేపలు అయితే ఉడికిపోయినాయి. చూడండి, చింతపులుసులోనే నేను ముందే వాటర్ పోసుకుని ఉప్పు వేసుకొని ఉడికించుకున్నా కాబట్టి నానబెట్టుకున్నా కాబట్టి ఈ సూప్లో ఇంకా తొందరగా ఉడికిపోయినాయి. ఇప్పుడైతే మనమైతే వేయించుకున్న ధనియాల పొడి వేసుకోవాలి. లాస్ట్లో వేయించుకున్న ధనియాల పొడి వేసుకొని అట్టి చేపల కూర అయితే స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అట్టి చేపల కూర అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంది. నేనైతే టేస్ట్ చూసిన తర్వాతనే వీడియో అప్లోడ్ చేసిన. వీడియో నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.